اللهم لك صمت.
لك صمت. وبك آمنت.
وبك آمنت.
وعليك.
وعليك.
توكلت.
توكلت.
وعلى رزقك.
وعلى رزقك.
أفطرت.
أفطرت.
وتقبل.
وتقبل.
مني. بسم الله. शुरू करो।
30 पर 3 ले।
30 पर 2। 30 पर 2.
ముస్లిం సోదరులందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు అందరినీ చూస్తుంటే చాలా సగర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇంత ఎండలు నేను ఎప్పుడూ చూడలేదు. ఈ సంవత్సరం వచ్చినంత ఎండలు నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజాలో ఉండి ఈ ఒక దీక్షను ముగించడం చాలా చాలా సంతోషంగా ఉంది.
నేను ముస్లిం సోదరులందరూ, మైనారిటీ సోదరులందరికీ ఏదో కల్లుబుల్లి కబుర్లు చెప్పి, ఎందుకంటే మాట మీద నిలబడే వాళ్ళు, అందరూ ఒక్కట్టుగా ఉండేవాళ్ళు, అందరూ కలిసి ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడేవాళ్ళు, అందరూ మాట తీసుకొని తప్పినోళ్ళే. ఎవరు మైనారిటీ సోదరులకి మేలు చేసిన వాళ్ళు అయితే కనపడలా. ఒక్కొక్కసారి తలుచుకుంటే అన్ని వాడలు గూడాలు వీళ్ళందరూ ఉన్న పరిస్థితిని నేను దగ్గరగా పోయి చూసి గమనిస్తూ ఉంటే భగవంతుడు సాక్షిగా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. అంత స్థితికి ఈరోజు మైనారిటీ సోదరులందరూ, బడుగు బలహీన వర్గాలు అందరూ ఉండడం నేను గమనించినాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే అట్టడుగు వర్గాలంతా అట్టడుగు వర్గాల్లాగానే ఉండిపోయినాయి. ఒక డ్రైనేజీ లేకుండా, తాగేకి నీళ్ళు లేకుండా అమ్మగారులు అక్కగారులకి అంతా ఈరోజు మసీదులు కూడా కరెక్ట్గా, దర్గాలు కూడా ఇంప్రూవ్మెంట్ అదే విధంగా ఉంది, ఏమీ ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. చాలామందికి ఇల్లు పట్టాలు రావాల్సింది ఇల్లు పట్టాలు రాకుండా ఉంది. ఈ రోజుకి వచ్చేసి చాలా బాధలు కష్టాలు అన్నిటిలో వచ్చేసి ఉండడం గమనించినాను. ఆ అల్లా భగవంతుడి దగ్గర కోరుకునేది ఒకటే, హే భగవాన్, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో తప్పకుండా ప్రతి ఒక్క మైనారిటీ సోదరుడు సగర్వంగా బతికే రోజు రావల్లా, ప్రతి ఒక్క మైనారిటీ వ్యక్తి తప్పకుండా గొప్ప నాణ్యమైన జీవితాన్ని గడిపే రోజు రావల్లా. నీళ్లు లేక, డ్రైనేజీ లేక, కరెక్ట్గా ఇంటి వ్యవస్థ లేకుండా చాలామంది ఇండ్లు లేకుండా ఇప్పటికీ ఈ పలమనేరు నియోజకవర్గంలో చూసినాను. కాబట్టి తప్పకుండా నాకు ఓట్లేయండి, నన్ను గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని నేను అడగనప్పా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని అడగకుండానే తెలుసుకొని ఆల్రెడీ కర్ణాటకలో గెలిపించినాడు అత్యధిక మెజార్టీతోటి. నాకు ఓటేయండి గెలిపిండి అని అడగకుండానే తెలంగాణలో అత్యధిక మెజార్టీ వచ్చింది. 3% 4% ఉన్న కాంగ్రెస్ అక్కడ చూస్తే అత్యధిక మెజార్టీతో గెలిచింది. ఇంక నేను నా పలమనేరులో ఉండే మైనారిటీ సోదరుల్ని నన్ను గెలిపిండి అని నేను అడగను. తప్పకుండా మీ అందరూ అర్థం చేసుకున్నారు. ప్రతి దర్గాలో, ప్రతి మసీదులో, ప్రతి ఇంటిలో స్వాగతం పలికి కొంతమంది బహిరంగంగా, కొంతమంది చెవులో మద్దతు పలుకుతూ ఉంటే నేను ఏ జన్మ ఎంత ఎంత నేను మీ రుణం తీర్చుకున్నా తక్కువే. ఈరోజు పలమనేరులో గెలుపొందినాం. 2-3 నెలల్లో ఈరోజు మొట్టమొదటి స్థానంలో కాంగ్రెస్ ఉండడం నిజంగానే నాకు చాలా సంతోషమైతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి స్థానంలో ఉందంటే ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. అదేవిధంగా రెండో స్థానం, మూడో స్థానానికి ఇతర రెండు పార్టీలు కింద పడిపోయినాయి. దీనికి ఆ అల్లా భగవంతుడే సాక్షి. ప్రతి ఒక్కరూ ప్రార్థన ఈరోజు ఫలించింది.
అందరూ దర్గాల్లో ఏడ్చినారు, మసీదుల్లో ఏడ్చినారు, అయ్యో ఈ పార్టీ రాలేదేనని. ఇది నా ఏడుపు కాదు. కాబట్టి తప్పకుండా ఈ విజయం ఆల్రెడీ విజయం అయిపోయింది, మంది విజయం ఖాయమైంది. ప్రతి ఒక్కరూ నాకు ఇంత జేజేలుగా 1000 మందితో ఇఫ్తార్ విందు నిన్న, మొన్న 1000, 2000, 3000 మందితో ఇఫ్తార్ విందు బైరెడ్డిపల్లిలో, నిన్న పెద్దపంజాని మండలంలో ఎక్కడ చూడు బ్రహ్మరథం పడుతున్నారు అందరూ. రియలీ మీ రుణాన్ని ఈ ఆజన్మాంతం నేను సేవ చేసుకుంటాను, ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాను. ఒక చిన్న నూలు పోగంత సమస్య వచ్చినా 24 గంటలు నేను ఉంటాను. ఒక ఫోన్ చేస్తే మీ ఇంటి గుమ్మం ముందు ఉంటాను. తప్పకుండా ఇది మాటలు కాదు, చేసి అందరూ కలిసి కట్టుగా ఎవరో వస్తారు, ఏమో చేస్తారు, మా తాతలు చేసిరి, మా నాయనోళ్ళు చేసిరి, నేను తప్పితే ఇంకెవరూ లేరు మీకు అనేది నేను చెప్పను. మనమందరూ కలిసి అభివృద్ధి చేసుకుంటాం. ఎవరో రావడం వద్దు, ఇంకా మనమందరూ ఒకటవదాం, తప్పకుండా అభివృద్ధి చేసుకున్నాం. ప్రతి దర్గా, ప్రతి మసీదు, ప్రతి బిడ్డ భవిష్యత్తుకి మనమందరూ బాటలు వేసుకున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు ఇదే నల్లగుట్లపల్లిలో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా 24 గంటలు వస్తాడు. ఫోన్ చేయకపోయినా ఊర్లో తిరుగుతూ ఉంటాడు, ప్రతి దర్గాలో ఉంటాడు. ఈ ప్రార్థన చేసి వెళ్ళిపోను నేను. మళ్ళీ 4 ఏళ్ల తర్వాత వచ్చే కాన్సెప్ట్లే నా దగ్గర. ఏ దర్గా అయినా, ఏ మసీద్ అయినా, ఏ పండగ అయినా, ఏ పబ్బమైనా నేను ఎప్పుడూ ఉంటాను 24 గంటలు మీ తోడు. దయచేసి ప్రతి ఒక్క బిడ్డ అందరూ ఆలోచన చేసి, PALAMANER ప్రజలందరూ ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటుని ఈసారి మార్పు కోరుకునే పార్టీ, ఈ పార్టీకి మీకే వదులుతూ ఉన్నాను. మీరందరూ ఆలోచన చేసి, బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఈసారి ఓటు వేయండి. నేను మాత్రం ఈసారి అందరి మధ్యలో అడిగి నేను అడగదలుచుకోలేదప్ప. ప్రతి మసీదు, ప్రతి దర్గా, ప్రతి ఒక్కరూ ఈరోజు కదిలి వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా. ఈ ఆనందాన్ని తప్పకుండా ఇంగగా 36 రోజుల్లో గెలిచి, బలమైన మెజార్టీతో గెలిచి అన్ని దర్గాల్లో పండగ జరుగుతుంది, అన్ని దేవస్థానాల్లో పండగ జరుగుతుంది, అన్ని చర్చిల్లోనూ పండగలు జరుగుతాయి. నిజమైన పండగ వాతావరణం గెలిచిన 36 రోజుల తర్వాత, 35 రోజులే ఉండేది, 35 రోజుల్లో మళ్ళీ మనమందరూ మమేకమవుదాం, అందరూ ఏకమవుదాం అప్ప. అందరికీ పండగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. తప్పకుండా పిల్ల పాపలు అందరూ సంతోషంగా ఉపవాసాలతో ఉండి ఎంత ఎండలనైనా ఎదిరించి దీక్షతోటి అందరూ వచ్చినారు. ఇకపైన కష్టకాలం పోతుంది, మంచి కాలం వస్తుంది. మీ ప్రార్థనలన్నీ ఫలించినాయి, మీ ప్రార్థనలన్నీ ఫలించినాయి. తప్పకుండా మంచి కాలం అనేది వస్తుంది PALAMANERలో. ఇక పైన పూల బాట వేసుకున్నాం అందరూ కలిపి. Thank you. Eid Mubarak, Eid Mubarak.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై శంకరన్న!
జై!
శంకరన్నకే!